షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
హాలిడేస్ లో మా పెద్ద పాప సెవెంత్ క్లాస్ పాపనే కరిచినప్పుడు గిట అందరికీ చెప్పిన, మండలంలో పోయి ఎంపీడీఓ గారితో గిట చెప్పిన, చెప్పిపిస్తే కుక్కలను చంపిపిస్తే మా పైన కేసులు అవుతాయి బాబు, మీ ఇష్టం అది, మేమేం చేయలేము అనేసి ఆయన చెప్పేసరికి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక నలభై యాభై మా తండలో ఉన్న కుక్కలను మేమే సొంత డబ్బులతోటి చంపిపిచ్చి పాతి పెట్టించినాం, జేసీబీ తోటి గుంత దొవ్వించి. కానీ ఎవరైనా సరే అధికారులు కానీ కుక్కల మీద ఎటువంటి చర్య తీసుకోలేదు చెప్పినా కానీ అంతకు ముందు ఎవరు చర్య తీసు కిరాణా షాప్కి వస్తుంటే మధ్య మార్గంలోనే కుక్కలు లాక్కున్నాయి ఆల్రెడీ చింపేసినాయి బాబుని.
చిన్న కిరాణా షాప్ ఉంది దగ్గర.
చిన్న కిరాణా షాప్కి వస్తుంటే ఇంటి దగ్గర నుంచి మూడు సంవత్సరాల బాబు జరుపుల హోబ్యా అనే తండ్రి వాళ్ళ బాబు నితిన్ అనే బాబు కిరాణా దుకాణంకి వచ్చే సమయంలో కుక్కలు లాక్కొని చంపేసినాయి.
మూడు సంవత్సరాల జరుపుల ఉబ్య నితిన్.
వీధి కుక్కలే మొత్తం ప్రాణాలే ఆల్రెడీ శ్వాస లేదు, అక్కడే
సీరియస్ మొత్తం.
దీన్ని ప్రభుత్వం న్యాయం చేయాలి.
ప్రాణాలు. దీనికి ప్రభుత్వం అయినా ఎవరు ఎవరైనా సరే దృష్టికి తీసుకెళ్ళాలి, పెద్దవాళ్ళ దృష్టికి. ఇటువంటిది మళ్ళీ ఇంకోసారి జరగకుండా, ఇదే ఇప్పటికే చిన్న పిల్లల్ని మనం ఏ రకంగా పెంచుతున్నాం అనేది, ఎంత ఇబ్బందిగా పెద్ద చేస్తున్నాం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు మూడు సంవత్సరాల బాబు చనిపోయిందంటే ఎంత ఇది, దీనిపైన ప్రభుత్వం కోరుతున్నాము.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.